ఈ రోజుల్లో చదువు అనేది జ్ఞానాన్ని పెంచే మార్గంగా కాకుండా మార్కుల కోసం పరిగెత్తే పోటీగా మారిపోయింది. పిల్లల కలలు మన ఆశల భారంగా మారుతున్నాయా? ఈ కథ ప్రతి తల్లి తండ్రి వినాల్సిందే. వినాయక్ అని చిన్న ఉద్యోగి ఉండేవాడు. అతని భార్య సుజాత. అతనికి అరుణ్ అనే 9 సంవత్సరాల కొడుకు ఉండేవాడు. వినాయక్ది చిన్న చిన్న సంతోషాలతో నిండిన కుటుంబం. వినాయక్కి ఒకే ఒక ఆశయం ఉండేది, మా కొడుకు పెద్ద చదువులు చదవాలి, అమెరికాకి వెళ్ళాలి అని ఉండేది. వినాయక్ ఎప్పుడూ సుజాతతో ఒక మాట మాట్లాడేవాడు, మేము చదవలేకపోయాం, కనీసం మన బిడ్డ పెద్ద చదువులు చదవాలి అని అంటుండేవాడు. అందుకే అరుణ్ణి ఒక పెద్ద బ్రాండ్ స్కూల్లో చేర్పిస్తాడు. ఇల్లు అద్దెకి పెట్టి మరీ స్కూల్ ఫీజు చెల్లిస్తాడు. నిద్రలో నుండి లేవగానే అరుణ్ణి వాళ్ళమ్మ సుజాత హడావిడిగా రెడీ చేసి టిఫిన్ తినిపించి స్కూల్ బస్ ఎక్కించేది. మళ్ళీ సాయంత్రం అరుణ్ణి స్కూల్ బస్ ఇంటి దగ్గర దింపేసి వెళ్ళేది. అరుణ్ స్కూల్ చాలా పెద్దగా ఉంటుంది. టీచర్లు అక్కడ పాఠాలు చెప్తారు, కానీ అరుణ్కి అర్థం కావు. టీచర్ చెప్పిన పాఠాలని అరుణ్ని అడుగుతుంది, కానీ అరుణ్ ఆన్సర్ చెప్పలేకపోతాడు. టీచర్ పనిష్మెంట్ ఇస్తుంది. అది చూసి అక్కడి పిల్లలందరూ నవ్వుతారు. టీచర్ అరుణ్ని లేపి ఇలా చెప్తుంది, అరుణ్, ఈరోజు నేను చెప్పిన పాఠాన్ని చదువుకొనిరా, లేదంటే నేను నీకు పనిష్మెంట్ ఇస్తాను అని భయపెడుతుంది. అరుణ్ ఇంటికి వెళ్ళాక ఆ భయంతోనే చదువుతాడు, కానీ అరుణ్కి అది అస్సలు రాదు. మరుసటి రోజు అరుణ్ భయం భయంగానే స్కూల్కి వస్తాడు. టీచర్ అందరినీ అడుగుతూ అరుణ్ దగ్గరికి వస్తుంది. అరుణ్ భయంతో నేర్చుకున్నది కూడా మర్చిపోయి చెప్పలేకపోతాడు. ఖాళీ సమయంలో అరుణ్ పేపర్లో కార్టూన్ వేసేవాడు. అది చూసి టీచర్ అరుణ్ని లేపి పేపర్ చించేసి, మీ బాబు చదువు మీద కాన్సన్ట్రేషన్ చేయడం లేదని అతని తండ్రికి ఫిర్యాదు చేస్తుంది. వినాయక్ ఇంటికి వెళ్ళాక భార్య సుజాతతో మాట్లాడి అరుణ్ని ట్యూషన్కి పంపిస్తారు. ఇవి అన్నీ చూసి అరుణ్ భయపడతాడు. ఒకరోజు రాత్రి అరుణ్ అతని తండ్రిని ఇలా అడుగుతాడు, నాన్న, నేను పెద్దవాడినైనప్పుడు ఈ రోజులను గుర్తు చేసుకుంటానా లేదా ఇలా భయంగానే ఉంటాయా అని అంటాడు. అరుణ్ నిద్రలోనే ఏడుస్తూ ఉంటాడు. స్కూల్ అరుణ్కి ఒక నిద్రలేని కలగా మారుతుంది. ఒకరోజు పేరెంట్ టీచర్ మీటింగ్ ఉందని వినాయక్కి మెసేజ్ వస్తుంది. వినాయక్ స్కూల్కి వస్తాడు. అప్పుడు టీచర్, మీ బాబుకి మార్కులు తక్కువగా వస్తున్నాయి, మీరు ఇంకాస్త శ్రద్ధ పెట్టాలి అని వినాయక్తో చెప్తుంది. అలాగే వేరే పేరెంట్స్తో కూడా టీచర్ వాళ్ళ పిల్లల గురించి చెప్తుంది. పేరెంట్స్ అందరూ వేరే పిల్లలతో పోల్చుకుంటూ ఉంటారు. కానీ వినాయక్ ఒక్కసారి ఆలోచిస్తాడు, ఈ పోటీ ఎవరి కోసం? చదువు అంటే నాలెడ్జ్, కానీ మేము దాన్ని భయంగా మార్చేశాం అంతే. తొలిసారిగా అరుణ్ ట్యూషన్కి పంపకుండా, ఈరోజు హోంవర్క్ లేదు, మనం బయటికి వెళ్దాం అని చెప్తాడు. చిన్నారి అరుణ్ ఆశ్చర్యంతో చూస్తాడు, ఏదో కొత్త విషయం మొదలైనట్టు. తండ్రి కొడుకుతో కలిసి ఒక చిన్న పార్కుకి వెళ్ళి ఒక బెంచ్ మీద కూర్చుంటారు. అప్పుడు వినాయక్ అరుణ్తో ఇలా అంటాడు, అరుణ్, నీకు నిజంగా నచ్చేది ఏంటి? రోజు నువ్వు ఎక్కువగా దేనివల్ల ఇబ్బంది పడుతున్నావు నాకు చెప్పు అంటాడు. అప్పుడు అరుణ్ తొలిసారి తన మనసులోని మాటలు ఎటువంటి భయం లేకుండా చెప్తాడు. నాన్న, ఉదయం లేవగానే నాకు స్కూల్కి వెళ్ళాలి అంటే భయం. క్లాస్లో నాకు ఏమీ అర్థం కావడం లేదు. ట్యూషన్లో వేరే పిల్లలతో పోలుస్తారు. నిద్రపోకుండానే రేపటి పరీక్ష గురించి టెన్షన్ పడతాను. ఇదంతా విని వినాయక్ పిల్లాన్ని నిజంగా మొదటిసారి అర్థం చేసుకుంటాడు. అరుణ్ మాటలు విని తాను చేస్తున్న పొరపాట్లు తెలుసుకొని ఫీల్ అవుతాడు. ఆ రోజే తండ్రి ఆలోచన విధానం మారింది. ఇంతకాలం అరుణ్కి ఇల్లు అనగానే పుస్తకాలు, హోంవర్క్, ట్యూషన్ అనే బరువే గుర్తుకొచ్చేది. కానీ తండ్రి మారిన నాటి నుండి చదువు కాకుండా బాల్యం మాట్లాడడం మొదలైంది. ఇప్పుడు ఇంట్లో పుస్తకాల మధ్య ఒత్తిడి లేదు, బయటికి వెళ్ళే స్వేచ్ఛ వచ్చింది. సాయంత్రాలు అతని జీవితంలో మొదటిసారి తనవే అయ్యాయి. అదే సమయంలో ఓ రోజు ఇంటి దగ్గరలో ఆడుకుంటున్న పండు అనే పిల్లాడితో అరుణ్కి పరిచయం అడిగింది. పండు చాలా సాధారణంగా నవ్వుతూ మాట్లాడాడు. వాళ్ళిద్దరూ చిన్న చిన్న ఆటలు ఆడుతూ ఫ్రెండ్స్ అయిపోతారు. పండు అప్పుడు చెప్తాడు వాళ్ళ స్కూల్ ఎలా ఉంటుంది, వాళ్ళు ఎలా నేర్చుకుంటున్నారు అని. అరుణ్కి ఆశ్చర్యంగా అనిపించింది. ఇలాంటి జీవితం ఉంటుందా అని అనుకుంటాడు. అరుణ్ పండుతో కలిసి స్కూల్కి వెళ్తాడు. అది పెద్ద బిల్డింగ్ కాదు, కానీ ఆ స్కూల్లో కనిపించిన పిల్లల నవ్వులు, ఉపాధ్యాయుల ప్రేమ, ఇవే నిజమైన చదువు అనిపించాయి. గోడలపై ఖరీదైన పెయింటింగ్స్ లేవు, కానీ సూక్ష్మంగా దాచిన శ్రమతో చీరలతో తీయగా కట్టిన కార్టూన్స్, పిల్లలు వేసిన చిత్రాలతో అలంకరించిన గోడలు, ప్రతి వాక్యం ఓ ప్రేరణ కలిగించేలా ఉన్నాయి. పిల్లల మధ్య చర్చలు, ఆటలతో నేర్చుకునే ఆనందం, అది చూసి అరుణ్కి అక్కడ వాళ్ళతో చదువుకోవాలి అని అనిపించింది. అదే విషయం అరుణ్ అతని తండ్రి వినాయక్కు చెప్తాడు. అది విని వినాయక్ అక్కడి గురువుగారిని కలిసి మాట్లాడతాడు. అప్పుడు గురువుగారు ఇలా అంటాడు, విద్య అనేది మార్కుల కోసం కాదు, జీవితం పట్ల ఓ దృష్టి కలిగించడానికి అని అంటాడు. అది వినగానే వినాయక్ కూడా ఆలోచనలో పడతాడు. అంతకంటే విలువైన ఏముంటాయి? క్లాస్ రూమ్ అంటే ఏసీ కావాల్సిన అవసరం లేదు, సౌకర్యవంతమైన మానసిక వాతావరణం చాలు. పిల్లలు ఎప్పుడైతే స్వేచ్ఛగా మాట్లాడతారో అప్పుడు వాళ్ళకి నేర్చుకోవడం అలవాటు అవుతుంది. బాగా ఆలోచించి కొన్ని రోజులు ఆ స్కూల్లో జరుగుతున్న వాళ్ళకి నేర్పిస్తున్న విధానం చూసి ఆశ్చర్యపోతాడు వినాయక్. వెంటనే అరుణ్ని ఆ స్కూల్లో జాయిన్ చేస్తాడు. గురువుగారు పిల్లలలోని టాలెంట్ని గుర్తించి ఆ టాలెంట్ని ఎంకరేజ్ చేసేవారు. అలా అరుణ్ అసలు టాలెంట్ బయటపడింది. అరుణ్కి డ్రాయింగ్ అంటే ఇష్టం అని గుర్తించి ఎంకరేజ్ చేశారు. అరుణ్ డ్రాయింగ్లో నైపుణ్యతతో అద్భుతంగా డ్రాయింగ్ చేస్తూ కొద్ది రోజుల్లోనే అందరి మన్ననలు పొందుతాడు. అరుణ్ గురించి ఒక లోకల్ న్యూస్లో న్యూస్ కూడా వస్తుంది. అంత చిన్న వయసులో అరుణ్ అద్భుతమైన ప్రతిభను చాటుతాడు. ఈ కథ ద్వారా మనకు అర్థమైంది ఏంటి అంటే, చదువు తప్పనిసరి, కానీ వాళ్ళ కలలకు అడ్డంగా ఒత్తిడిగా ఉండకూడదు. చదివే జీవితం కాదు. ప్రతి పిల్లవాడికి ఒక టాలెంట్ ఉంటుంది. అది గుర్తించడం తల్లిదండ్రులు మరియు టీచర్స్ బాధ్యత. ఒక తండ్రి మారితేనే ఒక కొత్త ప్రతిభ వెలుగులోకి వచ్చింది అంటే అందరూ తల్లిదండ్రులు, టీచర్స్ ఇలా ఆలోచిస్తే ప్రతి విద్యార్థిలో ప్రతిభ బయటికి వస్తుంది. విద్య వ్యాపారం కాదు, ఇది వెలకట్టలేని విలువ. మన ఆశల బరువుతో పిల్లల కలల్ని నెత్తిన మోపకండి. వాళ్ళు ఎగిరే రెక్కలకు వేదిక అవ్వండి.